మరి చెప్పిపోతే చెప్పిపోతే నువ్వేమన్నా అంటావా మరి? ఇల్లు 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 చెప్పిపోయినా కొడతారు. చెప్పి పోయి చెప్పిపోతే చెప్పకుండా.
ఎందుకు మొత్తం సర్దుకుంటుంది అన్ని బెడ్ మీద వేసి. మా అమ్మ కబోర్డ్లో సామాన్ చూసుకునింది, పోతాను పోతాను కదా ఏడాడ మళ్ళీ వచ్చాక చెదురు చెదుపుతాను అని చెక్ చేసుకొని పెట్టుకొని పోతుంది. బ్యాగ్ అయితే చూపించిన కదా నేను బయట, ఇప్పుడు మీకు బ్యాగ్ ఆ బ్యాగ్ అనమాట. ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి మొత్తం సదిరి పెట్టిపోద్ది. మళ్ళీ ఎప్పుడు వచ్చావు చెప్పమా? మొత్తానికి వద్దామని ఉండవా, రాకుండా ఉందామని ఉండవా? మరి నేను ఒక్కదాన్ని కాదు ఇక్కడ, నాకెవరు ఉండరు. పో పో బెన్న నీళ్ళు పోసుకో. సండే బస్సు వచ్చి ఎనిమిది గంటలకే ఉంటుంది ఆడ. మళ్ళీ ఆదల బాధలు పోవాలంటే పోలేం. ఈరోజు మా అమ్మదే పెడతా యూట్యూబ్లో, ఎంత మటుకు యూస్ వచ్చారో చూడాలి. మా అమ్మను బస్సు ఎక్కిచ్చేది కూడా పెడతాను కూకట్పల్లికి పోయి. వద్దంటే పర్లేదు. అబ్బా బ్లాగ్ మళ్ళీ ఆటో బుక్ కాదు మనకిద్దరికి, సచ్చినం చూసుకో మళ్ళా నీ ఇష్టం.
ఏం కాదులే.
ఛీ పూర్తిగా తీలే కోసం అమ్మ కోసం హెల్ప్ చేయాలన్నమాట, తప్పదన్నమాట. అన్నీ తీసినా సరే కానీ అవ్వ ఊరి పోతుంది, దిగులుగా కూర్చొని లేకపోతుంది మమ్మీ.